మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad లోని గాంధీభవన్ వద్ద పోలీసులపై మాజీ ఎంపీ మల్లు రవి ఫైర్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నారంటూ మల్లు రవిని పోలీసులు అడ్డుకున్నారు. సీఎం వస్తున్నారని గాంధీభవన్ లోకి ఎవరినీ పోలీసులు అనుమతించలేదు. దీంతో మల్లు రవి పోలీసులపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ క్రమంలోనే పోలీసులతో ఆయన వాగ్వివాదానికి దిగారని తెలుస్తోంది. అనంతరం పోలీసులు మల్లు రవిని లోపలికి అనుమతించారు. టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం నేపథ్యంలో వచ్చానన్న ఆయన పార్టీ ముఖ్యనేతలను అనుమతించకపోవడం ఏంటని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో గాంధీభవన్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.